AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ముఖ్యంగా ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: ప్రజల సొమ్ము వృధా, వృధాగా రైతు బజార్ భవనం, ప్రాణ సంకటంగా మారిన డంపింగ్ యార్డు, చెరువు శిఖం కబ్జాపై కన్నెర్ర. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. ముందుగా మనం చూసినట్టయితే ఈరోజు ప్రజల సొమ్ము వృధా, వృధాగా రైతు బజార్ భవనం, ఇది హుజురాబాద్ సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఈ సూర్యపత్రికలో రావడం జరిగింది. రాజుల సొమ్ము రాళ్లపాలు, ప్రజా ఉపయోగం కోసం నిర్మించిన రైతు బజార్ భవనం వినియోగంలో లేకపోవడంతో కోట్లాది రూపాయల ప్రజా సొమ్ము వృధా కావడమే కాకుండా ఈ ప్రాంతంలోని చిరు దుకాణాలు బతుకు ఆగా ఆగమ ఆగమ్య గోచరంగా మారింది. హుజురాబాద్ పట్టణానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. అక్కడ అంటే రైతు బజారు ఏర్పాటు చేయడం జరిగింది. రైతు బజారు ఆ భవనాన్ని కూడా నిర్మించి పూర్తి స్థాయి కంప్లీట్ కావడం జరిగింది. కానీ ఆ ప్రజా సొమ్ము వేల కోట్లాది రూపాయలతోటి నిర్మించినటువంటి రైతు బజార్ను వినియోగ వినియోగంలోకి తీసుకురావడంలో కొంత అధికారులు అక్కడ విఫలమైనారు. దీనివల్ల అక్కడ స్థానిక ప్రజలు కావచ్చు, చిరు వ్యాపారాలు చేసుకునేటువంటి పేద ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పాలవుతా ఉన్నారు. అక్కడ వాస్తవంగా కోట్లాది రూపాయలతోటి నిర్మించినటువంటి ప్రజల కోసం నిర్మించిన ఈ భవనాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ అయినప్పటికీ కూడా వినియోగంలో వినియోగంలోకి తీసుకురావడంలో చాలా బాధాకరమైన విషయము. ఏది ఏమైనప్పుడు కూడా అక్కడ చాలా చిరు వ్యాపారులు చాలా ఇబ్బందులు పాలవుతూ ఉన్నారు. అదేవిధంగా స్థానిక ప్రజలు కూడా హుజురాబాద్ హుజురాబాద్ పట్టణ ప్రజలు కూడా చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఎందుకంటే ఒక పక్క పూర్తి స్థాయిలో భవన నిర్మాణం అయినప్పటికీ కూడా వినియోగంలోకి ఎందుకు తీసుకురావడంలో అధికారులు శ్రద్ధ చూపుతలేరు అనేది కూడా కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు అక్కడ స్థానిక ప్రజలు. మరొక ప్రముఖమైన వార్త, ప్రాణ సంకటంగా మారిన డంపింగ్ యార్డు, శ్వాసకోశ వ్యాధుల బారిన పడుతున్న పిల్లలు, వృద్ధులు, పల్లె ప్రకృతి వనానికి శాపంగా మారిన డంపింగ్ యార్డు. ఇది చందుర్తి మండలానికి సంబంధించినటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఇది సూర్యపత్రిక విలేకరు అక్కడ వార్త సేకరించి వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఆ ఒక్కసారి చూసినట్టయితే చందుర్తి మండల కేంద్రంలో స్థానిక కర్ణకుంట ఆవరణలో గత కొన్ని సంవత్సరాలుగా పచ్చదనం పరిశుభ్రతతో బాగా గ్రామ అయితే మనము ఒకటి గమనించాల్సిన వార్త సారాంశం ఏంటంటే డంపింగ్ యార్డ్ అనేది ఆ దూర ప్రాంతంలో, గ్రామానికి దూర ప్రాంతంలో పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రజలు నివసించే ప్రాంతంలో ఇది ఉండకూడదు. గ్రామాల్లో ఉన్నటువంటి చెత్త చెదరం అంతా తీసుకెళ్ళి కూడా అక్కడ దూర ప్రాంతంలో వేయడం జరుగుతుంది. రోజు ఇట్లా జరుగుతుంది కాబట్టి ప్రజలకు ఇబ్బంది రాకుండా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉండాలి. కానీ ఇక్కడ వింత పరిస్థితి జరుగుతుంది. ఇక్కడ డంపింగ్ యార్డు తర్వాత మరొకటి ఏంటంటే ఇక్కడ మనకు పల్లె ప్రకృతి రెండు ఒకే దగ్గర ఉండడం వల్ల అక్కడ ఈ చెత్త చెదరం రోడ్డు రోజు ప్రతిరోజు కాల్చడం వల్ల కూడా అక్కడ కొంత పరిసర ప్రాంతాల్లో కొంత అంటే నివాసం ఉండేటువంటి ఇండ్లు ప్రజలు కూడా ఉంటున్నారు కాబట్టి అక్కడ వాళ్ళకి ఆ అనారోగ్యానికి గురవుతున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు శ్వాసకోశ వ్యాధులకు గురవుతూ ఉన్నారని యొక్క వార్తా సారాంశము. ఏది ఏమైనప్పటికీ కూడా అధికారులు మాత్రం నిద్రపోతున్నట్టు కూడా అక్కడక్కడ ఉంటారు కొందరు. ఎందుకంటే ప్రకృతి వనం, పల్లె ప్రకృతి ఎక్కడ పెట్టాలి, డంపింగ్ యార్డ్ ఎక్కడ పెట్టాలనేది కూడా చూసుకోవాల్సిన బాధ్యత లేకుండా వ్యవహరించడం కూడా చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే డంపింగ్ యార్డ్ అంటే ఏంటిది? డంపింగ్ యార్డ్ అంటే చెత్త చెదారము, ఆ వ్యర్థ పదార్థాలు అక్కడ వేయడం జరుగుతుంది రోజువారీ రీత్యా. గ్రామంలో ఉన్నటువంటి పూర్తి స్థాయి గ్రామం మొత్తంలో ఉన్నటువంటి చెత్త చెదరం అంతా వ్యర్థ పదార్థ పదార్థాలను కూడా అక్కడ తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడనే ప్రకృతి వనాన్ని పెట్టడం అంటే ఎంత ఇది అధికారుల నిర్లక్ష్యము మనం ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి వనం అనేది ఆ ఆయురారోగ్యాలతో ఆరోగ్యంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో అక్కడ వెళ్ళడం జరుగుతుంది. అలాంటి రెండు ఒకే దగ్గర ఉండడము, అక్కడ మళ్ళా ప్రజలు నివసించే ప్రాంతంలోనే ఉండడము ఇది బాధాకరమైన విషయము. మరొక ప్రముఖమైన వార్త, చెరువు శిఖం కబ్జాపై కన్నెర్ర. ఇది న్యాయం చేయాలన్న ముదిరాజులు మట్టి పోసి చదును. ఇది ఆ పెద్దపల్లికి సంబంధించిన ప్రధాన వార్త. బొబ్బిలికుంట గ్రామంలోని తుర్కల మద్దికుంట గ్రామంలోని బొబ్బిలికుంట పక్కకు రెండు ఎకరాల కొందరి చేతుల కబ్జాకు గురైంది. శిఖం భూమిలో మట్టి పోసి చదును చేశారు. ఈ సందర్భంగా ముదిరాజులు మాట్లాడుతూ నలభై ఏళ్ల క్రితం నుంచి వాళ్ళకు ఉన్నటువంటి అక్కడ అక్కడ ఆ యొక్క భూమి, శిఖం భూమి, చెరువుకు సంబంధించినటువంటి శిఖం భూమి కొంతమంది మాకు పట్టాలు ఉన్నాయని ఒక దొంగ పట్టాలతోటి వారు అధికారులతోని మా మభ్య చేసుకొని కొంత అక్కడ ఈ వ్యవహార శైలం చదును చేయడం, అక్కడ ఉన్నటువంటి ఆ చెరువు ప్రాంతంలో ఉన్నటువంటి భూమిని చదును చేయడం, మట్టిపోవడం జరుగుతూ ఉంది. కబ్జాకు గురవుతూ ఉన్నారు. అక్కడ చాలా మంది కుటుంబాలు, ముదిరాజు కుటుంబాలు కూడా ఆ యొక్క చెరువుపై జీవనోపాధిని కొనసాగిస్తూ ఉంటారు. మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే అక్కడ వారికి ఇప్పుడు పూర్తి స్థాయిలో ఉపాధి లేకుండా పోయిందని చెప్పవచ్చు. ఒక పక్క అధికారులు చూసి కూడా చూడనట్టుగా ఉండడము, అధికారులే వారికి పూర్తి స్థాయిలో సహకరించడం జరుగుతూ ఉంది. ఇవి మన అందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా దీనిపై అధికారులు కూడా స్పందించాల్సిన అవసరం కూడా ఉంటుంది. ప్రతి చెరువు కూడా శిఖం భూమి ఉంటుంది. ఆ శిఖం భూమి అనేది ఎవరు కబ్జా చేయాల్సిన చే చేయడానికి హక్కు ఉండదు వాస్తవంగా. కానీ ఇది కొంతమంది ప్రజలకు తెలియక కొంత వారికి పట్టా అయింది, వారికి కబ్జా చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా ఒక రకంగా చట్టాన్ని వ్యతిరేకించినట్టే.